Hi friends, ఈరోజు నేను చెప్పబోయే ఈ రియల్ హర్రర్ స్టోరీ విన్న తర్వాత మీరే షాక్ అవుతారు. మన దేశంలో కట్నం కోసం కోడల్ని హింసించే కథలు ఎన్నో విన్నా. మన సమాజంలోనే కొంతమంది కట్నాల కోసం ఆడపిల్లల్ని ఇంకా వేధిస్తూనే ఉన్నారు. అలా జరిగిన సంఘటనే ఇది. తన పేరైతే రమేష్, అనంతపురం జిల్లాలో ఒక గ్రామం. అయితే రమేష్ అనే అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అనమాట. హైదరాబాద్లో అయితే ఉద్యోగం చేస్తాడు. అయితే అతని క్లాస్మేట్ ప్రియా అనే ఒక అమ్మాయి ఉంది. వాళ్ళిద్దరూ ఇష్టపడతారు. అయితే ప్రియా వాళ్ళైతే కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. అయితే ఇందులో మెయిన్ పాత్ర ప్రియానే. ప్రియా అయితే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి అయితే వచ్చింది. తన తల్లిదండ్రులు అయితే వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళది ఒక చిన్న పల్లెటూరు. అయితే ఈ రమేష్ ప్రియా ఇద్దరు క్లాస్మేట్స్. అలా వీళ్ళిద్దరికీ పరిచయం ఉండటం, వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ అవటం వల్ల అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ పరిచయం స్నేహం కాస్త ప్రేమగా మారింది. అయితే కొద్ది రోజుల తర్వాత రమేష్ పేరెంట్స్ అయితే కాల్ చేశారు, నీకైతే సంబంధాలు చూస్తున్నామని చెప్పి. కానీ రమేష్ అయితే, అమ్మా నేనైతే ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆ అమ్మాయిని తప్ప ఎవరిని చేసుకోను, తన పేరు ప్రియ, చాలా మంచిదమ్మా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చాలా బాగా చూసుకుంటారు, నన్ను కూడా బాగానే చూసుకుంటారమ్మా, ప్లీజ్ అమ్మా నేను చేసుకుంటా అని వాళ్ళమ్మతో అన్నాడు. వాళ్ళ అమ్మ అప్పుడు అడిగింది, ఏరా ఎంత కట్నం ఇస్తారు, బాగా డబ్బిస్తారా, మరి కట్నం ఇస్తేనే పెళ్ళి, లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడింది. ఇంకా రమేష్ అయితే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మ, ఎక్కువ కట్నం ఇచ్చుకోలేరు, అయితే వద్దురా అని చాలా కోప్పడిందనమాట. తర్వాత రమేష్ ఎట్టగేలకి ఒప్పించి పెళ్ళైతే చేసుకున్నాడు. ఇంకా రమేష్ అయితే ప్రియా వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి పెళ్ళైతే నిశ్చయించుకున్నారు. ఆ పెళ్ళికి వాళ్ళైతే వాళ్ళకి తగినంత కట్నం అయితే ఇచ్చారు. ప్రియా వాళ్ళ అమ్మ నాన్న ఐదు లక్షల కట్నం, పది కాసుల బంగారం అయితే ఇస్తామని చెప్పారు. అలాగే ఇచ్చి వాళ్ళకున్నంతలో బాగానే ఘనంగా పెళ్లి చేసి పంపించారు. అసలైన కథ ఇక్కడి నుంచే మొదలైంది. ప్రియ ఎప్పుడైతే ఆ అత్తగారింట్లో అడుగుపెట్టిందో, అడుగుపెట్టిన రెండు రోజుల తర్వాత నుంచి ఆమెకైతే టార్చర్ చూపించడం స్టార్ట్ చేశారు. రాత్రి భోజనానికైతే అందరూ కూర్చున్నారు. అప్పుడు రమేష్ వాళ్ళ అమ్మ పేరు రాజమ్మ. ఆమె మొదలుపెట్టింది, ఏంటి ప్రియా, మీ అమ్మ నాన్నలు మా అబ్బాయికి తగినంత కట్నం ఇవ్వలేదు, మేము ఆశపడిన కారు ఫ్లాటు ఏమి ఇవ్వలేదు, మాకు ఈ డబ్బు ఈ నగలు ఇవేం సరిపోవు, మాకు ఇంకా కావాలి, కనీసం మీ అమ్మ మీ నాన్నకి ఫోన్ చేసి ఒక పది లక్షలు క్యాష్ అన్నా పట్టుకురమ్మని చెప్పు, అర్థమైందా అని ప్రియాని గట్టిగా రాజమ్మ అయితే అరిచింది. ఇంకా ప్రియా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏడుపు మొహంతో గదిలోకైతే వెళ్ళిపోయింది. ప్రియా ఏమో గదిలో ఒంటరిగా కూర్చుని ఏడుస్తుంది. అప్పుడే రమేష్ వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. ఏ ప్రియా, గదిలో ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు, ఏడిస్తే ఇక్కడ కరిగిపోయే వాళ్ళు ఎవ్వరూ లేరు, అర్థమైందా? మేం చెప్పిన విషయాన్ని గుర్తు పెట్టుకుని మీ అమ్మ మీ నాన్న అడిగి మరీ డబ్బులు తెప్పించు. ఈ విషయాన్ని బెదిరించారు ఇలా అలా అని చెప్పి ఎవరికైనా చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాలని చూస్తే మీ ఫ్యామిలీని అందరినీ లేపేస్తాం, అర్థమైందా అని ఒక్కసారిగా రమేష్ వాళ్ళ అమ్మా నాన్న కలిసి ప్రియాకైతే వార్నింగ్ ఇచ్చారు. ప్రియా అయితే చాలా భయపడిపోయింది. ఇంకా రమేష్ కూడా వాళ్ళ తల్లి మాటలు విని మౌనంగా అలాగే ఉండిపోయాడు. కానీ అస్సలు ఎదురేం మాట్లాడలేదు. ఎందుకంటే తల్లికి తండ్రికి ఇద్దరికి రమేష్ అంటే చాలా భయం. హింస అయితే ప్రియాకి రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలా రోజులు గడిచే కొద్దీ రాజమ్మ అయితే ప్రియాతో పనులన్నీ గొడ్డు చాకిరిలాగా ఇంటి పనులన్నీ చేయించి కనీసం తినడానికి అన్నం కూడా సరిగ్గా పెట్టేది కాదు. అలాగే ఆకలితో చాలా రోజులు పస్తుంటూ ఉండేది ప్రియా. అయితే ఒక రోజైతే ఇలా అంది రాజమ్మ, ఏయ్ కట్నం తీసుకురా, లేదంటే ఆకలితో కడుపు మాడి ఇక్కడే చచ్చిపో అని బెదిరించేది. దానికి తోడు వాళ్ళ మామయ్య కూడా ప్రియాని ఎప్పుడు హింసిస్తూ ఉండేవాడు. నువ్వు ఇక్కడ సుఖంగా ఉండాలన్నా, మా అబ్బాయితో మాతో కలిసి ఉండాలన్నా నువ్వు మాత్రం కట్నం తీసుకురావాల్సిందే, లేదంటే నీ బ్రతుకు అంతా ఇలాగే ఏడుస్తూ ఉంటావు, అర్థమైందా అని ప్రియా వాళ్ళ అత్త మామయ్య అయితే రోజు ఇలా ఒక్కొక్క రకంగా అయితే టార్చర్ పెట్టేవాళ్ళు. ప్రియా అయితే బాడీ అంతా బలహీనంగా, ఒళ్ళంతా చాలా దారుణంగా ఉంది. సరే ఏదేమైనా ఈసారి అయితే మా అమ్మ మా నాన్నకి చెప్పేయాలని చెప్పి ఫోన్ చేస్తుంది. కానీ రమేష్ అయితే ఈ లోపు వచ్చి ఆపేస్తాడు. ఏ ప్రియా, మా అమ్మ నాన్న గురించి నీకు తెలుసా? వాళ్ళు చాలా రాక్షసులాగా ప్రవర్తిస్తారు. నువ్వు మీ అమ్మ మీ నాన్నకి ఫోన్ చేసి ఇలా చెప్తే నిన్ను వెనకాడరు చంపడానికి కూడా, అర్థమైందా? ఇలాంటి పనులు ఇంకోసారి చేయకు అని రమేష్ అయితే చెయ్యొద్దని చెప్పి బెదిరించేసి వెళ్ళిపోతాడు. అలా రెండు నెలలైతే ఇంకా ఓపిక పడదామని చెప్పి ప్రియా అయితే అలాగే ఓపికతో ఉంది. ఇంకా ఆరోగ్యం అయితే బాగా క్షీణించింది. ఈ టార్చర్ అయితే అస్సలు తట్టుకోలేక ఇంట్లో అందరూ పడుకున్నప్పుడు ప్రియా ఒక్కటే బాత్రూమ్కి వెళ్ళి ఉరేసుకుని చనిపోయింది. చివరిగా ప్రియా చనిపోయే ముందు ఈ లెటర్ అయితే రాసి పెట్టింది. మీరు నా కుటుంబాన్ని వదిలేయండి, దయచేసి నా కుటుంబాన్ని ఏం చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు దాకా నేను పడిన టార్చర్ ఇంకా ఎవ్వరు ఏ ఆడపిల్ల పడదేమో, అంతగా నేను పడ్డాను. మీరు మారతారేమో అనుకున్నాను, కానీ ఇప్పటికి అస్సలు మారలేదు అని లెటర్ రాసైతే ఇలా చనిపోయింది. ఇంకా ప్రియ వాళ్ళ అమ్మ నాన్న చుట్టాలు అందరూ వచ్చారు, చాలా బాధపడ్డారు. ఇంకా వీళ్ళైతే బాగా తిట్టారు, మీ మీదే మాకు అనుమానంగా ఉంది అని చెప్పి. ఇంకా పోలీసులు వచ్చి కేసు అయితే ఎంక్వైరీ చేశారు. కానీ రాజమ్మ అయితే తన తెలివితేటలతో ఈ కేసు నుంచి వాళ్ళైతే ఎలాగోలా తప్పుకోవాలని చెప్పి ప్లాన్ వేసి మరీ కేసు అయితే మామూలుగా తనకు తనే చనిపోయిందని సృష్టించి ఈ కేసునైతే పూర్తి చేసేశారు. ప్రియా చనిపోయిన వారం రోజుల తర్వాత నుంచి అసలైన కథ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ప్రియా చనిపోయిందో అప్పుడు వారానికి రమేష్ వాళ్ళ ఇంట్లో పన్నెండు దాటితే చాలు అర్ధరాత్రి కొద్దిగా వింత శబ్దాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత రాజమ్మ గదిలో నిద్రపోతుండగా ఆమె మెడ మీద ఎవరో చేతులు వేసి గట్టిగా పట్టుకున్నట్టు అనిపించింది. అమ్మా అని అరిచింది. కానీ చూస్తే ఎవ్వరూ లేరు.
తర్వాత
తర్వాత రోజు రాజు మామయ్య అంటే రమేష్ వాళ్ళ నాన్న బాత్రూంలో స్నానం చేస్తున్నాడు. ఇంకా మిర్రర్లో ప్రియా ముఖమైతే కనిపించింది. అది కూడా చాలా భయంకరంగా, కళ్ళు ఎర్రగా, ముఖం నల్లగా, కట్నం కావాలా, నా ప్రాణం తీసుకున్నారు కదరా అని గట్టిగా అరవటంతో రాజు ఒక్కసారిగా భయపడిపోయి కింద పడిపోవటంతో తలకైతే గాయమైపోయింది. ఇదంతా జరిగిన నాలుగు రోజుల తర్వాత ప్రియా వచ్చి, రమేష్ నువ్వు నన్ను ఎంత మోసం చేసావు తెలుసా? అందరికంటే ఎక్కువ మోసం చేసింది నువ్వే. మీ అమ్మ మీ నాన్న కట్నం కోసం నన్ను అంతా వేధిస్తుంటే ఒక్కసారి కూడా ఆపాలని అనిపించలేదా? నా చావుకి కారణం కూడా నువ్వే, తప్పకుండా శిక్ష అనుభవిస్తావు అని గొంతు పిసుకుతున్నట్టు ఎవరో కలలో రమేష్కైతే అనిపించింది. ఉలిక్కపడి లెగ్స్ చూస్తే ఎవ్వరూ లేరు. ఇలా ముగ్గురికి ఇలా కనబడటంతో ఒకరికొకరు నాకు కూడా ఇలా జరిగిందని చెప్పుకుంటూ ఒక రోజైతే ఉన్నారు. అప్పుడే ఇంట్లో లైట్లు ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవుతూ ఉన్నాయి. డోర్లు అయితే వాటంతకు అవే తెరుచుకుని పోతున్నాయి. రాత్రి అయితే చాలు ఇంకా ఏడుపు శబ్దాలు బాగా వినిపిస్తున్నాయి. ఊరి ప్రజలైతే ప్రియ దెయ్యమైంది, మిమ్మల్ని హింసిస్తుందని చెప్పారు. ఇంకా భయపడి రాజమ్మ అయితే తెలిసిన పూజారినైతే ఇంటికి పిలిపించింది. ఆ పూజారి గారైతే వచ్చి అంతా పరిశీలించి, ఈ ఇంట్లో దెయ్యమైతే ఉంది, అదెవరో కాదు మీ కోడలే మిమ్మల్ని హింసించడానికి ప్రయత్నిస్తుంది. నేను మూడు రోజుల్లో పూజ చేసి మొత్తం తొలగించేస్తాను, మీకు ఎటువంటి ఆటంకాలు రావని చెప్పి పూజలు చేసి తాయెత్తులు కూడా ఇచ్చేశారు. ఇంకా ఒక్క పది రోజులు ప్రశాంతంగా ఉంది. అమ్మయ్య దెయ్యం పోయిందిలే అని అనుకున్నారు. అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. పది రోజుల తర్వాత మళ్ళీ ప్రియా అయితే తిరిగి వచ్చేసింది. అది కూడా ఈసారి ఇంకా వికృత రూపంలో చాలా కోపంగా. ప్రియా అయితే వాళ్ళ రాజమ్మని అంటే వాళ్ళ అత్తమ్మని గోడకేసి తల కొట్టి, నా కట్నం ఇవ్వవే, నన్ను టార్చర్ పెట్టావని తనని హింసించింది. మామయ్య కారు డ్రైవ్ చేస్తుండగా అతని స్టీరింగ్ ఆగిపోయి కారు యాక్సిడెంట్ అయితే అయిపోయింది. ఇంకా రమేష్ అయితే గదిలో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నాడు. ఏం ఇప్పుడు బాధపడుతున్నావా? నన్ను చంపేసి కట్నం గురించి వేధిస్తున్న నీ తల్లిదండ్రులకేం చెప్పలేకపోయావు. నా భర్తవి నువ్వు, నన్ను నా చావుకి కారణమైన వాడివి అసలు నువ్వే, కాబట్టి నీకు కూడా ఈ శిక్ష అనుభవిస్తావు అని చెప్పి చేతులతో గట్టిగా గొంతు పిసకడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా ఇంట్లో వస్తువులు ఎక్కడ పడితే అక్కడ చల్లా చెదిరైపోయి ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది. ఇంకా రాత్రులైతే చాలు గజ్జల చప్పుడు అస్సలు వినలేకపోయేవారు. రాజమ్మ అయితే వెంటనే గురుగారికి కాల్ చేసింది. ఇంకా గురువుగారు అయితే మళ్ళీ వచ్చారు. ఈ ఇంట్లో మీరు ఉండటానికి అస్సలు వీల్లేదు, ఎందుకంటే ఈ ఆత్మ చాలా భయంకరంగా ఉంది, మిమ్మల్ని ఖచ్చితంగా ఇక్కడే ఉంటే చంపేస్తుంది, కాబట్టి వెంటనే ఈ ఇల్లు ఊరు అన్నీ వదిలి వెళ్ళిపోమని వాళ్ళకి చెప్తే ఇంకా రాజమ్మ చేసేదేం లేక ముగ్గురు కలిసి ఇంటిని వదిలైతే వెళ్ళిపోయారు. వాళ్ళు ఆ ఊరిని ఆ ఇంటిని వదిలేసి వెళ్ళిపోయినా కానీ ఎవ్వరు ఆ ఇంటి మొహానే చూడరు. ఎందుకంటే ఇప్పటికీ ఆ ఇల్లు అలాగ ఖాళీగా ఉంది. రాత్రైతే చాలు ప్రియ ఏడుపులైతే వినిపిస్తాయంట ఊరిలో ప్రజలందరూ చెప్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి రియల్ హర్రర్ స్టోరీ. మరి మీకెలా అనిపించిందో కమెంట్స్లో తెలియచేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.